నమస్కారం. శనివారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించడానికి, అత్యున్నత స్థాయికి ఎదగటానికి ప్రతిరోజు స్నానం చేసి దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శనైశ్చరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రం రోజు ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే శనివారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. శనివారం జన్మించిన వాళ్ళకి ప్రశ్నించే లక్షణం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తి ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే, ఎంత గొప్ప హోదాలో ఉన్నా సరే, తప్పు చేశాడనుకుంటే ఆ వ్యక్తిని నిలదీసేటటువంటి, ప్రశ్నించేటటువంటి ప్రత్యేకమైన లక్షణం శనివారం జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే శనివారం జన్మించిన వాళ్ళకి ఇతరులకి సులభంగా అయ్యే పనులు కూడా పెద్ద యుద్ధం చేస్తే కానీ పూర్తి కావు. అంటే మిగిలిన వ్యక్తులందరికీ సులభంగా పూర్తయ్యే ప్రతి పని కూడా శనివారం జన్మించిన వాళ్ళకి పూర్తి కావాలంటే ఒక పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. అంటే ప్రతి పని కూడా కష్టసాధ్యంగా పూర్తవుతూ ఉంటుంది. అలాగే శనివారం జన్మించిన వాళ్ళు బరువు బాధ్యతలు ఎక్కువగా స్వీకరిస్తారు. జీవితంలో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ వృత్తిపరంగా కానీ కుటుంబ పరంగా కానీ బరువు బాధ్యతలు ఎక్కువగా స్వీకరించే లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే శనివారం జన్మించిన వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా అనేక కోణాలలో ఆలోచిస్తూ ఉంటారు. ఒక పనిని ప్రారంభించే ముందు ఆ పనిని అనేక రకాలుగా ఆలోచించి లోతుగా పరిశీలించి ఆ పనిని చేసే లక్షణం కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే ఆ విషయాన్ని అన్ని కోణాల్లో పరిశీలించే లక్షణం కలిగి ఉంటారు. అలాగే శనివారం జన్మించిన వాళ్ళు వాళ్ళకి సంబంధించని రంగాలలో కూడా రాణించే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేని రంగంలోకి ప్రవేశించి దాని గురించి తెలుసుకొని దాన్ని లోతుగా విశ్లేషించి దానిలో అత్యున్నత స్థాయికి ఎదిగే ప్రత్యేకమైన లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు. శనివారం జన్మించిన వాళ్ళకి కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అయినప్పటికీ ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రజపం చేసుకోవటం ద్వారా ఆ ఒడిదుడుకుల నుంచి సులభంగా బయటపడవచ్చు. శనివారం జన్మించిన వాళ్ళు ఇంజనీరింగ్ రంగంలో కానీ మెడికల్ రంగంలో కానీ రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార పరంగా ఇనుము వ్యాపారం, ఉక్కు వ్యాపారం, సిమెంటు వ్యాపారం, కాంట్రాక్ట్ వ్యాపారం, ఖనిజ సంపద ఇలాంటి వ్యాపారాలు చేసినట్లయితే జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. శనివారం జన్మించిన వాళ్ళు జీవితంలో అన్ని సమస్యలు అధిగమించడానికి, అత్యున్నత స్థాయికి ఎదగటానికి ప్రతిరోజు స్నానం చేసి దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. శనైశ్చరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. శనివారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.